హాయ్, హలో, నమస్తే.
उनका फोटो उनको
ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజు బర్మా షాల్ గుంట ప్రాంతంలో పదిహేను ఇల్లులు కాలిపోయాయి కదా, అక్కడ వచ్చానండి.
बात नेम से नेम से
ఈరోజు వాళ్ళందరూ సరుకులు ఇచ్చాను. మళ్ళీ మీకు ఒకసారి చూపిద్దామని. ఒక అమ్మాయి చనిపోయింది అనమాట, వికలాంగురాలు.
काम नहीं क्या काम नहीं क्या
అదే ఆ ప్లేస్ అనమాట, అదో అక్కడ ఆ ప్లేస్లో చనిపోయింది, వికలాంగురాలు అనమాట అమ్మాయి. అమ్మాయి పాపం బయట వచ్చిందంట. ఫస్ట్ ఇల్లు కాలిన వెంటనే బయట వచ్చిందంట.
अमीर वाले बात अमीर वाले बात करो, बात करो, अमीर वाले बात एक बार अमीर वाले बात करो।
బయట వచ్చిన తర్వాత అదే నీళ్లు కూడా అందిస్తూ ఉన్నిందంట వాళ్ళకు, నిప్పులు ఆర్పడానికి. తర్వాత ఏమైందంటే అమ్మాయి మళ్ళీ ఎందుకు మళ్ళీ లోపలికి వెళ్ళిందంట. ఆ లోపలికి వెళ్ళింది ఎవరు చూడలేదంటండి. ఇంత కనిపిస్తుందండి మీకు, పచ్చది ఉంది కదా, అది అమ్మాయి లంగా అనమాట, లంగా క్లాత్ అది కాలిపోయి ఎవరు చూసుకోలేదంట. అమ్మాయి లోపల పెన్షన్ కాగితాలు తెచ్చుకోవడానికి పాపం వెళ్ళినట్టుంది. పాపం మళ్ళీ ఇంక రాలేకపోయిందంట బయటికి. తర్వాత అంతా అయిన తర్వాత మొత్తం అమ్మాయి ఎతికితే ఎవరు కనిపించలేదంట. తర్వాత పోలీసు వాళ్ళు చెప్పండి, అమ్మాయి కనిపించడం లేదండి. పోలీసు వాళ్ళు అంతా ముద్దలాగా పడిపోయింది. తర్వాత అమ్మాయిని తీసుకొచ్చారంట పాపం. సరే, వాళ్ళకు నేను ఒకసారి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాను.
क्या
సరే, ఒకసారి వీళ్ళకి అందరికీ చాలా అసలు మొత్తం కాలిపోయిందంటండి. మొత్తం అసలు వాళ్ళకు ఏ టు జెడ్ అసలు ఏమి బట్టలు కానీ గిన్నెలు కానీ ఏమీ లేకుండా కాలిపోయింది. వాళ్ళు అడిగారన్నమాట, మేడం మొత్తం కాలిపోయాయి, మీరు మాకు ఏదన్నా గిన్నెలు కూడా కావాలండి, గిన్నెలు వంట చేసుకోవడానికి గిన్నెలు, ప్లేట్లు, గ్లాసులు కూడా కావాలి అట్లా అన్నారనమాట.
आप सारा से बात करो, सारा से बात करो।
సరే, నేనేం చేశాను అంటే అలాగేనమ్మా అని చెప్పేసి మా బంధువులకి అందరికీ ఫోన్లు చేశాను అనమాట. ఇట్లా పాత బట్టలు ఉంటే ఇవ్వండి, పిల్లలు కానీ పెద్దలు కానీ చీరలు కానీ నైటీలు కానీ దుప్పట్లు కానీ ఏవైనా ఇవ్వండి అని చెప్తే పాపం అందరు చాలామంది చాలా బట్టలు ఇచ్చారండి. మా వాళ్ళు చాలా బట్టలు ఇచ్చారు, నా ఫ్రెండ్స్ కూడా ఇచ్చారు చాలా బట్టలు.
अपने है मॉर्निंग
అన్నీ తీసుకొని నేను సరే అక్కడికి వెళ్దాం అనుకుంటే వీళ్ళందరినీ ఏం చేశారంటే అక్కడంతా ఇల్లులు కలిపాయి కదా, ఎక్కడ ఉంటారని చెప్పి ఇల్లులు కట్టి ఉంటారు కదా, అది ఎవరికి ఇవ్వలేదంట.
कौन है ना कौन में है वसीम में है, वसीम में है, वाला में है,
ఇల్లులు అన్నీ ఖాళీగా ఉండే వరకు అక్కడ పెట్టారంట. తీసుకెళ్ళి వాళ్ళందరినీ ఆ ప్లేస్లో ఉంచారంట.
वसीम वाला वसीम हाल जाते हैं ना वहाँ पे बेंगलुरु, मैं बेंगलुरु गया था कल ही।
ఆ ప్లేస్లో ఉంచితే సరే అందరు అక్కడ ఉన్నారంట. సరే నేనే నన్ను ఏమన్నారంటే వాళ్ళు, మేడం మీరు మాకు ఇచ్చారు కదా ఇల్లు, అక్కడికి వచ్చేసేయండి అంటే పర్మనెంట్గా ఇవ్వలేదు, ఊరికే వాళ్ళు ఉండడానికి తలదాచుకోవడానికి ఒక ఏదో ఒకటి ఉండాలని అక్కడ ఇచ్చారంట. మేడం మీరు అక్కడికి వచ్చేసేయండి, మాకు బాగుంటుంది, మళ్ళీ మేము రావాలంటే ఆటో ఎక్కాలి, మళ్ళీ మీరు ఇచ్చే సామాన్లన్నీ తీసుకురావాలంటే ఆటోలో వేసుకురావాలి కదా, మేడం మీరే ఇక్కడికి వచ్చేసారంటే బాగుంటుంది అన్నారన్నమాట. నాకు కూడా అదే మంచిది అనిపించింది. పాపం ఎందుకు వాళ్ళకు ఆటో బాడుగులంతా ఇవ్వడం అని చెప్పేసి ఇంకా నేను ఎత్తుక్కొని రాలేనమ్మా.
क्या बात है, क्या ही मालूम नहीं तो
అది వెంకటేశ్వరపురం లాస్ట్ అండి, ఎక్కడో అది లోపల, నేనైతే ఎత్తుకుని వెళ్ళలేమన్నమాట.
हाँ अच्छा है क्या, बीस रुपये से
తర్వాత వాళ్ళనే రమ్మన్ ఒక అబ్బాయిని వాళ్ళు ఏం చేశారంటే ఒక అబ్బాయిని పంపించేసి అక్కడ ఉంచారనమాట.
बीस रुपये से है।
ఎక్కడ బర్మా షాల్ గుంటలో ఇల్లులు కలిపాయి కదా, ఆ ప్లేస్లో ఉంచారు. నేనేం చేశాను, నేను మా ఫ్రెండ్స్ ఏం చేసామంటే సరే బర్మా షాల్ గుంట దగ్గరికి వెళ్ళేస్తే ఆ అబ్బాయి రెడీగా ఉన్నాడు. ఆ అబ్బాయిని పిలుచుకొని అక్కడ ఉన్నాడండి.
ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకున్నాడు ఆ అబ్బాయి. మా అక్కడికి వచ్చామన్నమాట. అక్కడికి వస్తే అందరు అక్కడ ఉన్నారనమాట. అందరినీ వెళ్ళారు, అందరు బయట వచ్చినారు. ఏ సామాన్ లేవు, ఊరికే ఉన్నారనమాట.
क्या नहीं
ఊరికి పడుకోవడానికి అంటే ఏదో ఫ్యాన్ ఏదో బిగించారంట, పడుకున్నారు. తర్వాత ఏం చేశారంటే అందరికి సరుకులు గిన్నెలు ఇచ్చారనమాట. గిన్నెలు, మూడు మూడు ప్లేట్లు, మూడు గ్లాసులు, ఒక అన్నం వండుకోవడానికి, కూర వండుకోవడానికి, తాలింపు చేసుకోవడానికి, మళ్ళీ మూడు స్పూన్లు, అవన్నీ అందరికి ఇచ్చారనమాట.
इससे बात करता है
అందరు ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యారనమాట వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ.
इससे बात करता है
అందరికి బట్ట కూడా అందరు తీసుకెళ్ళాను. అయితే నేను పంచలేదండి. నేనేమన్నానంటే, అమ్మ నేను అన్నీ పంచలేను, అన్నీ ఇక్కడ పెట్టేస్తాను, మీకు ఏమేం కావాలో, ఎవరికి ఏం కావాలో తీసుకోండి. పిల్లలవి, పెద్దలవి, దుప్పట్లు, టవళ్ళు, ప్యాంట్లు, చొక్కాలు, తర్వాత నైటీలు, చిన్నపిల్లలవి, పెద్ద పిల్లలవి, పంజాబ్ డ్రెస్ అన్నీ తెచ్చామండి. అన్నీ ఇచ్చారనమాట. అంటే చిన్న చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు చూడండి, చిన్న చిన్న పిల్లలు ఎంతమంది ఉన్నారో అందరికి చిన్న పిల్లల బట్టలు అన్నీ తీసుకొచ్చాము, అందరికి ఇచ్చేసామన్నమాట. అక్కడ అందరికి అంటే నేను ఇవ్వలేదు అన్నీ, కొంత కొంతమందికి ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను నేను. ఇంకా అంతమందికి ఇవ్వంటే నేను ఎత్తికి అంత ఇవ్వాలి కదని చెప్పి నేను చెప్పి వాళ్ళే మీరే తీసుకోండి అమ్మా బాగుంటుంది అనేసి నేను అన్నీ అక్కడే పెట్టేసి వచ్చేసాను. అది ఇందాక చూపించాను కదండి ఆరెంజ్ కలర్ చొక్కా నన్ను పిలుచుకొచ్చాడు అబ్బాయిని. అబ్బాయి స్కూటర్ అండి, కొత్త స్కూటర్ కాలిపోయిందండి పాపం. దాంట్లో నలభై వేలు ఉన్నాయంట పాపం, మొత్తం కాలిపోయాయంట పాపం.
Vedapalem station
అబ్బాయికి అదే అని చెప్తున్నాడు, మొత్తం స్కూటర్ scooter పోయింది మేడం, డబ్బులు డబ్బులు పోయాయి, ఇల్లు కాలిన వాళ్ళకే డబ్బులు ఇచ్చారు, నాకు రూపాయి రాలేదు అని చెప్పి.
Vedapalem Vedapalem Vedapalem
అది అక్కడ ఉన్నాడు లాస్ట్లో పాపం నిలబడుకున్నాడు, వాడికి అబ్బాయికి రూపాయి రాలేదంటే, ఎందుకంటే ఇల్లు కాలిపోలేదు కదా, స్కూటర్ కాలిపోయింది కదా, స్కూటర్ కాలిపోయిన వాళ్ళకి ఇవ్వమండి అట్లా అన్నారంట.
Shivapuri టిక్కిన Shivapuri నా టిక్కిన
సరే అని చెప్పి ఇంకా బట్టలు అందరు తీసుకున్నారండి. నిజంగా నాకు ఇంత ఇంత సహాయ సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
చమీన్ చమీన్
నాకు ఈ ప్రోగ్రాంకు హైదరాబాద్లో ఉన్న షమీం గారు ఐదు వేలు ఇచ్చారు, హైదరాబాద్లో ఉంటున్న రామ్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇచ్చారు. తర్వాత మా బంధువుల అమ్మాయి చెన్ను అనమాట అమ్మాయి పేరు, మా మామయ్య కూతురు, అమ్మాయి ఒక రెండు వేలు ఇచ్చింది. ఈ పన్నెండు వేలు తీసుకెళ్ళి నేను సామాను తర్వాత సరుకులు అన్నీ తీసుకొచ్చాను. ముగ్గురికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
సామాన్ లారీ ఇచ్చారు. సామాన్ లారీ ఇచ్చారు.